నీ ప్రేమ ఒడిలో పార్ట్ ట్వంటీ వన్ రచన మీనా కుమారి గారు. రాగిణి గత కాలంలోని ఆలోచనలతో అలాగే కళ్ళు తెరిచి జరిగినవన్నీ కళ్ళ ముందు కదిలినట్లు ఆలోచిస్తూ ఉంది. ఆ సమయంలో మళ్ళీ అంతకుముందు తనకు ఫోన్ చేసిన అగంతకుడు మళ్ళీ ఫోన్ చేశాడు. ఏమిటి? ఎవరు మీరు? ఎందుకు ఫోన్ చేస్తున్నారు? నా జోలికి వస్తే ఊరుకోను. నేను ఉండాల్సిన చోటే ఉన్నాను. ఎందుకంత ధైర్యం మీకు? ఎవరు? ఖచ్చితంగా చెప్పండి అన్నది కోపంగా రాగిణి. ఆ ధీరజ్ గాడు ఏమీ చేయలేడు. నాలాంటి వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. పెళ్లి కాకముందే వాడితో బాగా తిరిగావు. ఆ తర్వాత వేరొకరు ఇద్దరికి గొడవ వచ్చి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యావు. నువ్వెందుకు పారిపోయావో నాకు తెలుసు. కాస్త ఎక్కువ మందితో సంబంధం ఉంటే బిడ్డ ఎవరికి పుట్టారు మరి తెలియడం కష్టమే. చిత్రంగా మళ్ళీ వెళ్ళి వాడి పంచన చేరావే. నిన్ను నేను వదిలిపెట్టను. నా కోరిక తీర్చాలి నువ్వు అంటున్న ఆ వ్యక్తి మాటలకు గజగజలాడిపోయింది రాగిణి. నేను నీ కోరిక తీర్చాలా? ఎవరు మీరు అంటూ పెద్దగా అడిగింది రాగిణి. ఎలా అడిగినా నేను ఎవరో నీకు తెలియదు. నేను చెబితే గానీ తెలియదు. పోనీ నా ఫోన్ నెంబర్ నువ్వు ఏదో చెయ్యాలి అనుకుంటే నీకు కుదరదు. తెలుస్తుందిగా, పదే పదే వేరే నెంబర్తో చేస్తున్నాను. అది కూడా ఎస్టీడీ కాల్. ఆ తర్వాత అది బయటకు రాకుండా నేను చేసే ప్రయత్నం నాకు తెలుసు. నువ్వు నా కోరిక తీర్చాలి మరి అంటున్న అవతలి మాట వింటూ, ఎందుకు నా జీవితం గురించి తెలుసు అంటున్నారు? తెలిసి నేనే తప్పి చేయలేదు అని నా అంతరాత్మకు తెలుసు. మీరు నన్ను ఏదో ఒకలాంటి మనిషిని అనుకుంటున్నారేమో. నేను అలాంటి ఆడదాన్ని మాత్రం కాదు. మీకు ఒక చెల్లెలు అక్క కానీ ఇదే పరిస్థితుల్లో ఉంటే మీరు ఆలోచించరా అన్నది రాగిణి కన్నీరవుతూ. చెల్లో అక్క ఉంటే ఆలోచించను, నరికి పారేస్తాను అంతే అన్నాడు కోపంగా అతను. నీ మీద అఘాయిత్యం చేసిన వాడు కూడా నాకు తెలుసు. వాడి పేరు చెప్పమంటావా అన్నాడు ఆవేశంగా. ఆ మాటలు వింటున్న రాగినికి చాలా భయం వేసింది. నా మీద అఘాయిత్యం చేసిన సంగతి కూడా అతనికి తెలిసింది అంటే ఒకవేళ ఆ చేసినవాడు వీడు తోడు దొంగలేమో, ఎవరు అని నిన్ను ప్రశ్నిస్తే చనువు తీసుకొని ఏదైనా చేయొచ్చు. అసలు ఇదంతా ఎందుకు, ఎలా ఎవరికి చెప్పగలను అని ఆలోచిస్తూ ఉంది బాధగా రాగిణి. చూడు రాగిణి, నువ్వంటే నాకు పిచ్చి. ఇక నువ్వు ఆ బిడ్డను పెంచుకుంటావో పారేసుకుంటావో నాకు అనవసరం. కానీ నాతో గడపాలి. లేదా నీపై అఘాయిత్యం చేసిన వాడి నోరు తెరిచి వాడే నీ జీవితంతో ఆడుకునేలాగా చేస్తాను. పిరికి పంద కాబట్టి నీపై అఘాయిత్యం చేసి పారిపోయాడు. కానీ ఆ విషయాలు నేను నా కెమెరాలో బంధించాను. ఇప్పుడు ఆ కెమెరాలో దృశ్యాలు పంపితే వాడికి ఇబ్బంది నీకు ఇబ్బంది. అదంతా నీకు అక్కర్లేదు అనుకుంటే సైలెంట్గా నువ్వు ఒక్కదానివే ఉంటున్నావుగా, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు రమ్మంటే వచ్చేస్తాను, నాకు అవసరమైనప్పుడు, అది కూడా నిన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టను, ఎప్పుడో ఒకసారి అంతే అని ఏదో తన దగ్గర ఒక వస్తువు ఉన్నట్లు తేలిగ్గా అడిగేస్తున్న అతని స్వభావానికి, అతని మాటల్లోని వ్యంగ్యానికి, కఠినత్వానికి చాలా భయపడింది రాగిణి. భగవంతుడా, ఎక్కడికి చేరినా ఒంటరిగా బతకాలి అనుకున్న ఆడదానికి సుఖం లేదా? ఇక్కడ ఎలా ఏం చేయాలి? ఈ విషయాలు నేను ఎవరికి చెప్పాలి అని ఆలోచిస్తున్న రాగిణితో, చూడు ఎక్కువగా ఆలోచించకు, అంటే టైం లేదు నాకు, అవకాశం ఇవ్వాలి, ఆ తర్వాత నేను ఎలాగో స్టేట్స్ వెళ్ళిపోతున్నాను, నీకు కనిపించను, కానీ ఈలోపు నీ జీవితం బజార్లో పెట్టడానికి నా దగ్గర చాలా అవకాశాలు ఉన్నాయి అని భయపెడుతున్న వాడి మాటలకు రాగిణికి ఏమీ అర్థం కాలేదు. నీకు దండం పెడతాను, ఏదో ఒంటరి ఆడదాన్ని బిడ్డతో ఉన్నాను, ఇక్కడ ఒక ఆశ్రయంలో బతుకుతున్నాను, ఇన్నాళ్ళు పడ్డ బాధలు భరించలేక ఎలాగోలా ఇక్కడికి చేరాను, ఇప్పుడే ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నాను. నేను నా జీవితం గురించి ఏమీ ఊహించుకోవడం, కలలు కనడం ఏమీ లేదు. ఎవరో చేసిన తప్పుకి నా జీవితం బలి అయింది. అయినప్పటికీ నేను ఇంకేదో ఆనందాలు పొందాలి అనుకోవడం లేదు. దయచేసి నన్ను క్షమించి వదిలేసేయ్. ఆ ఫోటోలు, ఆ వీడియోలు అన్నీ కూడా నాశనం చేసేయ్. నా జీవితం నాశనం అయిపోయింది. ఇక వాటిని బయటకు తీసుకువచ్చి ఎందరో జీవితాలతో ఆడుకొని నువ్వు పొందే సుఖం ఏముంటుంది? దయచేసి అర్థం చేసుకో. స్టేట్స్ వెళ్తున్నాను అంటున్నావుగా, అంటే అటువంటప్పుడు ఇలాంటి ఆలోచనలు చేయడం సభ్యత కాదు కదా అంటూ బతిమాలుతుంది రాగిణి. నీ యొక్క సీత కబుర్లు వినడానికి నేనేమీ పిచ్చివాడినేం కాదు, శ్రీధర్ని కాదు, సుందరమూర్తిని అంతకన్నా కాదు. అవకాశం వస్తే ఆడుకునేవాడిని, రాకపోతే నాశనం చేసేవాడిని అంటూ ఫోన్ పెట్టేశాడు. ఇటువంటి జీవితం ఎవరికీ ఉండకూడదు అంటూ తల గోడకేసి కొట్టుకుంటున్న రాగిణిని చెయ్యి పట్టుకొని ఆపింది మధులత. మధు అంటూ ఏడుస్తూ ఉంది రాగిణి. ఏం జరిగింది రాగిణి అని మధులత అడుగుతుంటే ఏం లేదు, ఏం లేదు అంటూ ఏడుస్తూ ఉంది రాగిణి. కొద్ది కాలంలోనే మనమిద్దరం మంచి స్నేహితులమయ్యాము, దయచేసి నిజం చెప్పు, ఏం జరిగింది అన్నది మధులత. మధులతకు రాగిణి జీవితం పట్ల ఎంతో జాలి. నిజంగా ఒకరిని ప్రేమించి అతనితో పెళ్లి కావాలి అనుకున్నప్పుడు ఆమె జీవితాన్ని ఎవరో నాశనం చేయడం, అలా వెళ్ళిపోవడం, పైగా తల్లి అవడం, ఆమె పడిన బాధలు అవన్నీ తలుచుకుంటే బాధగా అనిపించింది. జరిగిన సంఘటనలు ఏమీ తెలియకపోయినా ఒక ఆడది అబలగా, పెళ్లి కాని తల్లిగా ఎన్ని బాధలు పడుతుందో ఊహించలేనివి మాత్రం కాదు ఈ సమాజంలో. అందులో అందంగా ఉన్న రాగిణి ఎన్నో బాధలు పడి ఉంటుంది.
అనుకున్న మధులత రాగిణిని కూర్చోబెట్టి మంచినీళ్లు తాగించింది. రాగిణి, ఇప్పుడు నువ్వు బిడ్డ తల్లివి, ఆ బిడ్డను పోషించుకోవాలి, మంచి చెడ్డ కావాలి. ఇప్పుడు నువ్వు ఈ విషయం దాచావంటే మర్చిపోతున్నాను మర్చిపోతున్నావు ఎందుకు? నిజం చెప్పు. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం ఎందుకు ఉండదు? మొదట కూడా అలాగే పారిపోయావు. సాధించేందేముందో ఒక్కసారి ఆలోచించు. మరిన్ని కష్టాలు పడ్డావు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా ఉంటున్నావు. ఇక్కడ ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు? ధీరజ్ గారికి తెలియజేయండి. ఆ విషయాలు తెలియజేస్తే అప్పుడు ఎవరికి ఎక్కువ ఎలా బుద్ధి చెప్పాలో చెప్తారు. అన్నీ నువ్వే చుట్టపట్టుకొని బాధపడొద్దు అని తల గోడకేసి కొట్టుకుంటుంటే పగిలి రక్తం వస్తుంది. తల్లి కోసం ఏడ్చేది ఎవరు? నీ కడుపున పుట్టిన బిడ్డ కాదా? అవన్నీ ఆలోచించుకో రాగిణి. బిడ్డ కోసం నీ నిర్ణయాలు మార్చుకో. బేలతనం వదిలేసే ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి అంటున్న మధులత మాటలకు కళ్ళు తుడుచుకొని ఎవరో ఈ విధంగా ఫోన్ చేస్తున్నారు మధు అంటూ భయంగా చెప్పింది రాగిణి. వాడు సరైన ధైర్యవంతుడైతే సరాసరి ఇక్కడికే వస్తాడుగా, రాకుండా నీకు ఈ విధంగా ఫోన్ చేస్తున్నాడు అంటే వాడు పిరికివాడు, పైగా అసమర్థుడు, అవకాశవాది అయ్యుంటాడు. అటువంటి వారి విషయంలో మనం సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇన్నాళ్ళు నువ్వు చేయని తప్పుకి బాధలు పడ్డావు రాగిణి. ఆ విషయం తెలియడం అవసరమే. ముఖ్యంగా నువ్వు ప్రేమించిన వ్యక్తికి తెలియజేయడంలో తప్పు లేదు. ధీరజ్ గారు మంచి మనిషి అని నువ్వే చెప్తున్నావు కదా. అతని మీద అంత నమ్మకం ఉన్నప్పుడు నువ్వు దేనికి భయపడుతున్నావు? నాకైతే అర్థం కావడం లేదు. ఈ విషయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు అని అనుకుంటున్నాను అంటున్న మధులత మాటలకు నేను ఆ విషయం చెప్పలేకపోతున్నాను. నా జీవితం ఉద్ధరించడానికి తన జీవితం నాశనం చేసుకుంటారు. అదే నా బాధ. ఆయన సుఖంగా ఉండాలన్నది నా ఆశ అన్నది రాగిణి. ప్రేమ గొప్పది, అది నాకు తెలుసు. అలా వారు సుఖంగా ఉండాలని నా ప్రేమను నా మనసులోనే సమాధి చేసుకుంటున్నాను, అవకాశం లేక. కానీ నీకు అవకాశం ఉంది. అక్కడ పెళ్లి కాని ధీరజ్ అర్థం చేసుకుంటే నీ జీవితం బాగుపడుతుంది. ఎందుకు ఇలా పిచ్చి నిర్ణయాలతో మౌనంగా ఉంటున్నావు అని మనసులోనే బాధపడింది మధులత. రాగిణి చేపట్టుకొని, నువ్వు ఏ విషయమైతే దాచాలనుకుంటున్నావో ఆ విషయం వేరొకరికి తెలిసింది. అది అది ఫోటోలు వీడియోలు అంటూ నిన్ను బెదిరిస్తున్నారు. ఇప్పటికైనా అర్థం చేసుకో రాగిణి. నీ బాధను తీర్చగలిగేవారు ఒక్కరే, కేవలం ధీరజ్ గారి. ఆయనకు ఆ మాట చెప్పడం అవసరం. నీకు రక్షణ కావాలి. ధీరజ్ గారంటే నిజంగా భయం ఉండి ఉంటుంది ఆ విధవకు. అందుకే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు నిన్ను. నీ జీవితం నీ తప్పేమీ లేకుండానే ఇలా జరిగిపోయిందన్న విషయం నీకు తెలుసు. ఆ విషయం ధీరజ్ గారికి తెలియాలి. ఫోన్ చేసిన వాడు ఎవరో కూడా తెలియాలి. ఒంటరి ఆడదానిగా నీ బిడ్డతో మరిన్ని బాధలు పడవద్దు, నా మాట విను అని చెబుతున్నా మధులతతో మాటలకు ఏమో కలంకితమైన ఈ శరీరాన్ని ధీరజ్ తన ప్రేమతో ఉద్ధరిస్తానంటే నేను భరించలేను. అందుకే అని అంటున్న రాగిణి మాటలకు చాలా బాగా చెప్పావంటూ లోపలికి వచ్చిన ధీరజ్, ప్రేమ విలువ నీకే తెలుసు, నాకు తెలియదు మరి, నేను స్వార్థపరుణ్ణి కదా అన్నాడు ఒక రకంగా నవ్వుతూ. మీరు అంటూ ఆశ్చర్యంగా అలాగే చూసింది రాగిణి. ధీరజ్ మధులత వైపు చూసి, మీ మంచి మనస్తత్వానికి ధన్యవాదాలు మధు. జరిగిన విషయాలన్నీ నాకు ముందే చెప్పింది. ఇప్పుడు ఎవరో ఫోన్ చేయడం, నువ్వు ఇబ్బంది పడడం, ఆలోచనలో పడడం అన్నీ గమనించిన మధులత నాకు ఫోన్ చేసింది. నేను వచ్చేసరికి మీ ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. నీ మాటలు అన్నీ విన్నాను రాగిణి. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు అని ఇప్పుడే తెలుసుకున్నాను. ప్రేమంటే శరీరాలు పంచుకోవడం కాదు, మనసు మీద మనసుకి ఉండే ప్రేమ. అందుకే నేను ఇన్నాళ్ళు ఇలా ఒంటరిగా ఉండిపోయాను. ఎక్కడికెళ్ళావు, ఏమైపోయావో తెలియక పిచ్చివాడిలాగా అయిపోయాను. నన్ను నేనేం మోసం చేసుకుంటూ చుట్టూ ఉన్న ప్రపంచానికి గొప్పగా కనిపించాలని ఈ విధంగా ఉంటున్నానే తప్ప నా మనసు ఏనాడో చచ్చిపోయింది. నువ్వు అన్నావే నాకు పెళ్ళి జరగాలి అని, నాకంటూ పెళ్ళి జరిగితే అది నీతోనే అని నేను అనుకున్నాను. అది నువ్వు ఇష్టపడితే నీతో జరుగుతుంది, లేకపోతే జీవితకాలం ఇంతే అని అనుకున్నాను. ఆ మాట ఎప్పుడో అనుకున్నాను. మనం ఎప్పుడు కలిసినా మాట్లాడుకునేటప్పుడు నీకు చెబుతూనే ఉన్నాను. జరిగిపోయిన రోజులు గుర్తుకు వస్తే గుండెల్లో ఏదో బాధ తన్నుకు వస్తుంది. పెళ్ళి అని ఊహలలో ఉన్న నాకు నువ్వు వెళ్ళిపోయావు అన్న విషయం తెలిసి నిజం తెలియక ఎంత వేదన పడ్డానో అది నాకే తెలుసు. నిన్ను చూసినప్పుడు, నీ చేతుల్లో బిడ్డను చూసినప్పుడు నా మనసులో కలిగిన బాధ అంతా ఇంతా కాదు. ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు నిన్ను చూడగానే నాకు మతిపోయింది. తాళిబొట్టు కూడా లేకుండా నువ్వు బిడ్డను ఏ విధంగా పెంచుతున్నావు? అసలు ఈ సమాజంలో ఎలా తట్టుకొని నిలబడ్డావు? బయట ప్రపంచం పెద్దగా తెలియని నువ్వు అంటే నీ వెనుక ఏదో చెప్పలేని విషయం ఉండి ఉంటుందని నేను ఊహించాను. అందుకే మనసు విప్పి మధులతతో చెప్పాను నీ మనసులో మాట తెలుసుకోమని. తెలుసుకున్న వెంటనే నీ మాటలు రికార్డు చేసి మరి పంపించింది మధులత. అందుకే నీకు నువ్వే చెబుతావని ఎదురు చూస్తున్నాను అంటున్న ధీరజ్ని బాధగా తల వంచుకొని చూస్తూ ఆశ్చర్యంగా మధులత వైపు చూసింది రాగిణి. అవును రాగిణి, నీ మంచి మనసు తెలుసుకున్నాను. నీ అంత గొప్ప ప్రేమమై ధీరజ్ గారికి దొరకదు. జరిగితే జరిగింది. ఏదైనా యాక్సిడెంట్ జరిగితే శరీరానికి గాయమైతే మళ్ళీ మనం కోలుకోవడానికి సమయం తీసుకుంటాం. ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాం. అది కూడా అలాంటిదే అనుకుంటున్నాను నేను. అంతేకాని నిజంగా ప్రేమించిన వారికి నీకు జరిగిన అన్యాయాన్ని అర్థం చేసుకోలేని తత్వం ఉండదు కదా. ప్రేమకు నమ్మకమే పునాది. ఆ ప్రేమ కోసం ఎటువంటి ఇబ్బందులైనా దాటుకొని ఒకటవుతారు. ప్రేమ ఎంతటి ఇబ్బంది అయినా ఓర్చుకుంటుంది, ఏదైనా భరిస్తుందంటున్నా మధులత వైపు చూసి, నిజం, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, ఇప్పటికీ ఎప్పటికీ కూడా అన్నాడు ధీరజ్.
అదేనండి, నాకు భయంగా ఉంది. ఎవరో ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారని టూకీగా జరిగిన విషయాన్ని చెప్పింది. ధీరజ్ రాగిణి వైపు చూసి, ఎందుకంత భయం రాగిణి? ప్రేమించిన వాడిని నిన్ను కాపాడుకునే అంత ధైర్యవంతుడిని నేను కాదంటావా? ఎలాంటి సమస్యనైనా మనం ఇద్దరం కలిసి ఆ సమస్యను దూరం చేసుకోవాలి. అంతేకాని సమస్య ఉందని ఎక్కడికో పారిపోతే సమస్య మనమంటే ఉంటుంది. కనీసం సహాయం చేసేవాళ్ళు కూడా దొరకరు. అలాంటి సమాజంలో ఎన్ని బాధలు పడి ఉంటావో నాకు అర్థమవుతుంది. ఇప్పుడు నీకు ఫోన్ చేసిన వాడిని నిమిషాల్లో కనిపెట్టగలం. ఇబ్బంది ఏమీ పడవద్దు, భయపడవద్దు. ఇక్కడ కాపలాగా ఉన్నది వాచ్మెనే కాదు, వేరే సెక్యూరిటీ గార్డెన్ కూడా నేను నియమించాను. అది ఎవరికీ తెలీదు. ఇప్పుడు చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇద్దరు ఆడవాళ్ళని ఇలా ఒంటరిగా ఉంచి అటు వాచ్మెన్ని ఇటు సెక్యూరిటీ గార్డుని పెట్టకపోతే ఎలా నాకు మనశ్శాంతిగా ఉండదుగా. సెక్యూరిటీ గార్డుకి చెప్తే ఈ విషయాన్ని సరైన బుద్ధి చెబుతాడు ఆ రాస్కెల్కి. ఈలోపు ఎక్కడి నుంచి వచ్చింది ఫోను, ఎవరు అన్నది వెంటనే కనిపెట్టేస్తాను. ఆ వర్గంలో మన స్నేహితులు కూడా ఉన్నారు కాబట్టి మనకే ఇబ్బంది లేదు అన్నాడు ధీరజ్. ఎంత మంచివాడివి ధీరజ్. జీవితం కోల్పోయిన ఆడదాన్ని బిడ్డతో తిరిగి వచ్చిన దాన్నైనా కూడా ఆదరించి వివాహం చేసుకుంటావా? అది నీకు సంతృప్తినిస్తుందేమో కానీ నాకెంత శాంతిగా ఉంటుంది. నేను నేనుగా నన్ను నేనుగా సమర్పించుకోలేక జీవితాన్ని కోల్పోయిన నేను నిన్ను భర్తగా అంగీకరించడానికి అర్హురాల్ని కూడా కాదు అనుకుంది మనసులో రాగిణి. నీలాంటి మంచివాడికి భార్యగా ప్రస్తుత పరిస్థితులకు భయపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ధీరజ్ సహాయం ఖచ్చితంగా అవసరమని గ్రహించి మౌనం వహించింది. ఆ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. నీ దానికి పూర్తి సెక్యూరిటీ నేను నిర్వహించగలనని, ఆ బాధ్యత నాదేనని ధీరజ్ మాట ఇచ్చాడు. ఇంతలో పాప ఏడుస్తుంటే లోపలికి పరిగెత్తింది రాగిణి. మధులత ధీరజ్ వైపు చూస్తూ తన మనసులో మెదిలిన శ్రీనాథ్ వర్మను గుర్తు చేసుకుని బాధపడింది. ఎలా ఉన్నారు ఏమిటో, అప్పుడు డాక్టర్ చెప్పిన విధానాలు పాటిస్తున్నారో లేదో కూడా తెలీదు. మనసుకి ఎంత బుద్ధి చెబుతున్నా శ్రీనాథ్ వర్మ జీవితంలో తనకు స్థానం లేదు అని తెలిసిన ఎందుకని తన మనసు తన మాట వినడం లేదు. మొండి పెడుతోంది, అతన్ని గుర్తుకు తెస్తోంది. ప్రేమించే ఎవరిని చూసినా శ్రీనాథ్ వర్మ కళ్ళ ముందు ఉంటున్నారు అని ఆలోచిస్తూ లోపలికి నడిచింది మధులత. చాలా thanks Madhu అని చెప్పాడు ధీరజ్. నిజంగా నీలాంటి గొప్పవాడు ఉంటాడా? నాకే ఆశ్చర్యం కలుగుతుంది ఈ రోజుల్లో ఇంత స్వచ్ఛమైన మనసున్నవారు అని మనసులో అభినందించకుండా ఉండలేకపోయింది మధులత. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.